ఇరవై నాలుగవ సంవత్సరంలో జరగబోవు సారస్వత ఎన్నికలకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేయటం జరిగింది. షెడ్యూల్ ప్రకారంగా ఈ రోజు నుంచి కూడా ఎలక్షన్ కోడ్ వర్తిస్తుందని అధికారులందరూ కూడా చెప్తున్నారు. మేము ఆ సందర్భంగా అంటే ఇవాళ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పరిపాలిస్తున్న జగన్ గారి ప్రభుత్వానికి ఇవాళ వాళ్ళ క్యాబినెట్ కానీ వాళ్ళ మంత్రి వర్గం కానీ బత్రాపై ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగుతాడు కాబట్టి ఈ రాష్ట్రానికి దరిద్రం వదిలింది అని ఉత్సాహంగా మా కార్యకర్తలందరూ కూడా బాణసంచా చేసుకుని కాల్చుకుని నిరసన తెలియపరుస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు పడ్డ నరకయాతనకి ఆనాడు నరకాసురుడు చనిపోయినప్పుడు దీపావళి చేసుకుంటున్నాం. ఇవాళ జగన్ గారి ప్రభుత్వం మా ఇంటి ఈ వలసపాకల గ్రామంలో ఈ బాణసంచా కాల్చి కార్యకర్తల యొక్క ఉత్సాహాన్ని తెలియపరచడం జరిగింది.
ఈరోజు ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ, తెలుగు ప్రజలందరూ కూడా ఈవేళ పండగ వాతావరణం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోజుతో మరి మిస్టర్ జగన్ తలుపు మూయబడింది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే మీకు ఒక తలుపు తెరవబడుతుంది. ఆ తలుపు ఏంటన్నది మీకు త్వరలోనే తెలుస్తుంది. చెంచల్ కూడా లేకపోతే సెంట్రల్ జైలా ఏ తలుపు తీయబడుతుందో మీకు ఎలక్షన్ అయిన మరుక్షణం జగన్మోహన్ రెడ్డి గారికి మరొక తలుపు తెలు తెరుస్తుందని చెప్పి మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున చెబుతున్నాం. ఈరోజు అందరూ ఆనంద ఉత్సాహాల్లోని కొల్లాహాల్లో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అధికారులు కానీ విముక్తి అమ్మయ్య ఈ రోజుతో మనకు దరిద్రం వదిలిపోయిందిరా బాబు, వీడు ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని పెంటలు చేయించాడు మనతోటి, ఈ రోజు నుంచి హ్యాపీగా ఉంటున్నాం అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. పోలీస్ వర్గం కానీ అధికార వర్గం కానీ నలభై ఐదు రోజులు వేరియేషన్ వచ్చింది ఎలక్షన్కి. అందువలన అందరూ ఆనందోత్సాహంగా ప్రజల తరపున పనిచేస్తున్నారని చెప్పి ఇవాళ నుంచి కోరుకుంటున్నాము. రా రాక్షస రాజ్యం పోయింది, రామరాజ్యం త్వరలో వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం.